ఇదొక షేరింగ్ వ్లాగ్ అనుకోండి, Daily vlog. So మనం వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఈ డిసెంబర్లో నిజంగా నేను ఎంత హడావుడిగా ఉన్నానో మీతో ఎలా షేర్ చేసుకోవాలి, మనోళ్ళేమో ఏం చేస్తున్నావు ఏంటి అని అడుగుతున్నారు. బట్ నా డే జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. అండ్ మార్నింగ్ మార్నింగే టిఫిన్ అయితే, మార్నింగ్ ఏం కాదులేండి, మనం తినేసరికి 11 అయింది, సరేనా. సో పొద్దున్నే అత్తయ్య గారెలు నిమ్మకాయ పులిహోర చేశారు. అది తిని మనం ఇలా రెడీ అయిపోయి, సో మనకు చిన్న వర్క్స్ ఉన్నాయన్నమాట. ఆ వర్క్స్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. ముందుగా బ్లోజమ్స్ హాస్పిటల్కి అయితే నేను వెళ్ళిపోయాను. అక్కడ వెళ్ళగానే మనకు నా పాపతో ఉన్న మెమోరీస్ అన్నీ గుర్తొచ్చేసాయి. ఈ హాస్పిటల్కి నేను గత 4 రోజుల నుంచి తిరుగుతున్నాను. పొద్దున్న వెళ్తే మధ్యాహ్నం అయిపోతుంది. సో ఎందుకు వెళ్తున్నాను ఏంటి అన్నది వేరే విషయం అయితే, ఇక్కడున్న స్టాఫ్తో నాకున్న అనుబంధం అలాంటిది. మనీ కొంచెం ఎక్కువే కానీ బట్ వీళ్ళు మంచిగా చూస్తారండి పిల్లలకి. అంటే అదొక నమ్మకం, బ్లోజమ్స్ అంటే నా పాపతో నాకు ఏర్పడిన నమ్మకం అండ్ మెమొరీస్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా నేను మళ్ళీ నాకు టైం అయిపోతుంది. నా ఫ్రెండ్కి నేను 1కి వస్తానని దానికి మాట ఇచ్చాను. అది కాస్త లంచ్ టైం అయిపోయిందనమాట. సో మనోళ్ళు లంచ్ తినే వెళ్ళాలి అంటే అండ్ వాళ్ళతో కలిసి నేను లంచ్కి ఇక్కడ మనకు బందర్ రోడ్ బ్యాక్ సైడ్ కాకుండా మనకు అంబేద్కర్ స్టాచ్యూ ఇంకొంచెం ముందుకు ఉండిద్దండి. ఎలా చెప్పాలి, చెన్నై షాపింగ్ మాల్ పక్కన ఉండిద్ది మనకు sweet magic. So sweet magic అయితే వచ్చేసాను. మనం ఎక్కువ తినేది చికెనే కాబట్టి chicken dum biryani, chicken fry pieces అలా ముద్దలు తింటానే ఉన్నాను. ఈ లోపు మనకు కాల్ కూడా వచ్చేసింది, మన కోసం బయట వెయిట్ చేస్తున్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా 2 ముద్దలు పక్కన పెట్టుకొని అటు సైడ్ ఉన్న శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాను. సో శుభమస్తు షాపింగ్ మాల్లో ఆఫర్స్ చాలా ఉన్నాయి. అండ్ నా ఫ్రెండ్, నా షాపింగ్ కాదండోయ్, నా ఫ్రెండ్ షాపింగ్ చేస్తాను అని చెప్తే సో తనకి తోడుగా వెళ్ళాను. డైలీ వేర్ షాపింగ్ కన్నా నాకు ఇక్కడ నచ్చింది అకేషనల్ వేర్కి చాలా బాగున్నాయి. అంటే 1000 నుంచి శారీస్ అయితే నాకు బాగా నచ్చాయి. అన్నిట్లో బెన్నీ సిల్క్ ఉందండి. అబ్బాబాబా, బిస్కెట్ అండ్ పింక్. నాకు ఎక్కువ లైట్ కలర్స్ చాలా ఇష్టం. నాకు లైట్ కలర్స్ అంటేనే ఇష్టం, ఆ విషయం అందరికీ తెలుసు. ఈసారి నాకు నచ్చిన లైట్ కలర్స్ మామూలుగా లేవండి అసలు. బట్ అన్నీ కొనాలనిపించింది కానీ అనుకోకుండా వెళ్ళాను. మన దగ్గర అంత బడ్జెట్ కూడా ఇప్పుడు నేను తీసుకెళ్ళలేదు, లేదు. ఎందుకంటే మొన్న రీసెంట్గానే షాపింగ్ చేశాను 1కి 2 సార్లు ఈ మంత్. సో ఇప్పుడు ఫోన్ చేసి మా ఆయన్ని డబ్బులు అంటే ఒకటి ఇస్తారనమాట. ఆయన్ని ఇబ్బంది పెట్టలేక మనం ఇలా నేత్ర ఆనందం ఎంజాయ్ చేశాము. బట్ నాకు ఆఫర్ శారీస్ కన్నా, డైలీ వేర్ శారీస్ కన్నా శుభమస్తులో నిజంగా ఫెస్టివల్స్ శారీస్ అంటారో లేకపోతే ఎలా అంటారు, 1000 రూపాయల కంటే ఎక్కువ చీరలే బాగున్నాయండి. ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్న డైలీ వేర్ శారీస్ అన్నీ 200 బాలే, అంతగా నచ్చలే. 1000 రూపాయల శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి బెన్నీ సిల్క్. అండ్ ఇవి అయిపోయిన తర్వాత పైన డ్రెస్సెస్ చూసాను. అబ్బా నాకు ఈ గ్రీన్ డ్రెస్, ఈ పింక్ డ్రెస్, అదిగోండి ఈ సీ గ్రీన్ డ్రెస్, అన్నీ లైట్ కలర్సే. ఇవైతే నాకు బాగా నచ్చాయి. అన్నిటికంటే ఇదైతే రేడియం గ్రీన్ కలర్ నాకు ఎంత నచ్చిందో. పికాక్ ఫ్యాంట్ వచ్చింది. ఆ బిస్కెట్ కలర్ కూడా తెగ నచ్చిందండి. ఒకళ్ళకి ఫోన్ చేశాను, ఈ డ్రెస్సెస్ అన్ని ఇప్పిస్తావా అని.
ఏం మాట్లాడకుండా ఫోన్ పెట్టేశారు. ఆ ఒక్కళ్ళు ఎవరో చెప్పనులేండి. సో ఇలా అయితే చక్కగా డ్రెస్సెస్ అన్నీ చూశానన్నమాట. అన్నీ బాగున్నాయి. ఎవరైనా షాపింగ్ చేయాలి, క్రిస్మస్ వస్తుంది. అబ్బబ్బా, ఈ బిస్కెట్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కలర్ క్లాసీ కలర్ అనమాట. దాని తర్వాత బ్లాక్, ఈ రెండు నచ్చాయి. వెళ్ళి కొనేసుకుంటాను రేపటికల్లా పక్కా. 1200 పడుతున్నాయండి ఆ రెండు. కానీ మీ అందరికి ఒకటే చెప్తున్నా, డ్రెస్సెస్ అయితే సూపర్ ఉన్నాయి. ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే హ్యాపీగా శుభమస్తుకి వెళ్ళిపోండి. మంచి కలెక్షన్ అయితే పెట్టారు. ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, ఒకదాని వెంబట ఒకటే. న్యూ ఇయర్ వస్తే అన్ని ఫెస్టివల్స్ కదా. చెన్నై షాపింగ్ మాల్ బాగుంది, శుభమస్తు బాగుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే హ్యాపీగా వెళ్ళి ఆఫర్స్ అన్ని పర్చేస్ చేసుకోండి. బాయ్.